హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ అనమాట. సౌండ్ చేస్తుండే మా దీవెను. ఏంటంటే వాళ్ళ అక్క మ్యాగీ చేసింది. మ్యాగీ నార్మల్గా అయితే 2 మినిట్స్లో చేయొచ్చు కదా.
నేనైతే అసలు 1 మినిట్లో చేస్తా తెలుసా మీకు? 1 మినిట్, 1 మినిట్లో చేస్తా.
చెప్పు.
ఎస్, 1 మినిట్ చెప్తున్నా కదా గైస్, 1 మినిట్లో చేస్తా.
హాఫ్ అన్ అవర్ చేసింది.
కాదండి, అబద్ధం. 1 మినిట్.
2 మినిట్స్లో చేసి, 2 మినిట్స్లో చేసే మ్యాగీని మా deevena
అవును, 2 మినిట్స్. 1 మినిట్ చేసా.
చేసింది. దాన్ని వాళ్ళ తమ్ముడు ఆహా ఓహో మొత్తం పోసుకున్నా మొత్తం తిన్నా అని ఆయన ఊరించుకుంటూ తింటుండే అనమాట. ఇప్పుడు రెండోసారి కూడా పెట్టుకున్నా అని చెప్తుండే. ఇప్పుడు వచ్చి అంత బాగా చేసింది.
వాడు ఇప్పుడు ట్యూషన్కి టైం అవుతుంది, ట్యూషన్కి పోకూడదని వాడు ఇప్పుడు పెట్టుకొని తింటున్నాడు. ఇంకా
యాక్చువల్గా అయితే 5:30కి వెళ్తాడు. ఈరోజు 6:30 అయింది టైం. ఇంట్లోనే వాళ్ళ అక్క చేసిన మ్యాగీ అంత కమ్మగా ఉందని ఒకటే తింటున్నాడు. అదే తింటుండో అదే గిన్నెలేసి మళ్ళీ వేసుకుని వస్తుండో అర్థం కావట్లేదు.
ఏ లేదు, ఇప్పుడు నేనే పెట్టిన.
అంత బాగుందా మీ అక్క చేసిన మ్యాగీ?
బాగాలేదా?
బాగాలేదని తింటున్నావా?
ఇచ్చే
ఇచ్చే తింటా.
అదనమాట.
నిజం చెప్పు.
ఇప్పుడు deevena ఇంట్లోనే హోంవర్క్ రాసుకుంటుంది. మా దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్తాడు.
బాగా చేస్తుంది మా దీవెనమ్మ,
ట్యూషన్కి వెళ్ళి బాగా చదువుకొని ఐపీఎస్ ఐఏఎస్
మంచిగా చేస్తుంది వంటలు, బాగా చేస్తుంది, ఉమా కంటే బాగా చేస్తుంది.
అయిపోవాలి అయిపోవాలి. అయ్యో
అయిపోవాలి. సిఈఓ ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కాకుండా నాకు వద్దు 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 వద్దమ్మా,
అవును, అమ్మ టేస్ట్ చేసింది ఆమె.
చేశాను.
వద్దు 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 వద్దు.
అంటే
అయితే ఇంకోసారి నాకు పెట్టేస్తా కదా.
నేను తింటానులే కానీ నేను
నాన్నకి నాన్నకి పెట్టు.
వద్దు వద్దు వద్దు.
మ్యాగీ నువ్వు తింటావు, taste చెయ్యాలి.
No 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 no.
మమ్మీ చేస్తే నువ్వు చేయవా?
ఏ ఆపరా.
టేస్ట్
వాడికి అసలే పెట్టడం రాదు లెఫ్ట్ హ్యాండ్.
చెప్పు, టేస్ట్ ఎట్లున్నది చెప్పు ఫస్ట్. వాటి పెట్టడం కాదు కానీ
బాగుంది.
నేను డిఫరెంట్ చేశా.
ఇంకొంచెం పెట్టు, బాగుంది.
ఏముంది డిఫరెంట్గా? సింకులో నీళ్ళు పోసినవా?
నేను నువ్వు క్యాన్లో
క్యాట్ ఫట్ ఫ్యాట్ చూప్ చాప్.
నువ్వు దాన్ని
డిఫరెంట్గా అంటే బిందెలో నీళ్ళు కాకుండా సింకులో నీళ్ళు పోసి
నువ్వు దాంట్లో క్యాన్లో నీళ్ళు పోస్తావంటే నేను మంచి నీళ్ళు పట్టుకొచ్చి దాంట్లో పోసిన.
ఫిల్టర్ అయిన నీళ్ళు తీసుకుపోయి వంట చేసింది deevena.
ఓహో, ఇందాక బాటిల్లో పట్టుకుపోయింది అదేనా? స్టీల్ బాటిల్. మళ్ళీ తమ్ముడికి ఎక్కిళ్ళు వస్తుంటే మళ్ళీ ఇది ఆపించింది. ఇది ఆపించి మిగతా దాంట్లో పోసిన మిగిలిన.
కొంచెం వాటర్ తక్కువైతే సింకులో నీళ్ళు పోసింది.
మళ్ళీ ఇంకా వాటర్ పోసిన అంటావా?
అంటే అమ్మాయి రోజు అదే పోతుందేమో మీకు.
మీకు కూడా మీకు సపరేట్గా చేస్తారన్నా వంట?
నేను చెయ్యను, నేను తినను కదా మ్యాగీ.
మ్యాగీ కాదు ఏదైనా వంట.
ఇక నేను నాకు తినను కానీ అయితే నువ్వు కూడా తింటున్నావుగా మాతో.
మా వాడికి నవ్వొస్తుంది బాగా. నేను అంత గుంపులో పోయిందా, నాకేమైనా స్పెషలా?
అది
అంటే మీరు తిన్నా ఏం లేదు కానీ నేను కూడా తినాలంటారు మీతోటి.
అంతే, నేను తిన్నా ఏం లేదు, నువ్వు కూడా తినాలి.
అదే కదా మన ఇండియన్, మన పీపుల్ సైకాలజీ.
ఏంటి సైకాలజీ?
మనం బాగుంటే ఓకే.
బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటోళ్ళు బాగుపడద్దు.
ఇప్పుడు ఏంటంటే ఒకవేళ ఏదైనా చేస్తే తప్పు చేసేదానికి ఎవరన్నా బయటకు వచ్చి చెప్పేదనుకో ఓకే.
అదే
కొన్ని సంవత్సరాల నుంచి చేసేది ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి చేసేదనుకో, ఇప్పుడు వచ్చి చెప్పినాం అనుకో, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తుంది, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఏంది, ఇప్పుడు ఎందుకు చేస్తారు, ఇప్పుడు ఎందుకు అంటారు,
అప్పుడు అవగాహన వచ్చింది.
నాకు అదే అర్థం కాదు. అంటే అప్పుడే చెప్పాలా అంటే ఏమో, కొన్ని కొన్నిసార్లు మనం కూడా చాలాసార్లు చూద్దాంలే చూద్దాంలే అనుకుంటే అనుకోమా, కొన్ని అట్లనే అయి ఉండొచ్చు.
కూతుళ్ళు కొడుకులు ముందు కూర్చుంటే ఇట్లనే తల్లో చేయబెట్టి పేర్లు చూస్తూ ఉంటాం.
అయిపోయింది.
మా దీవెన్ బాబు ఉండడు.
అయిపోయిందా? వెళ్దామా?
సింగ్ మొత్తం
నవ్వుతున్నావు, నవ్వినావుగా మరి నువ్వు.
డ్రెస్ నిండా పోసుకున్నావు ఏంటి? ఏందో ఇట్టిట్ట ఏందో ఇటు ఇటు అంటాడు దీవెన్ ఫేస్ సరిగ్గా.
ఈరోజు నేనే చేస్తా
deevena నేను ఈరోజు డైటింగ్ చేస్తున్నా నైట్.
వస్తామేది
వద్దు వద్దు వద్దు.
అక్క చేయాల వంట? వద్దు కదా. నేను
నేను ఉపవాసం ఉంటున్నా.
ఉపవాసం, నేను డైటింగ్.
నేను తింటా మమ్మీ, నేను తింటా. నువ్వు ఏం చేస్తావు తింటా.
I don't know.
I don't eat.
తీరా నీ ఇప్పుడు నువ్వు తిన్న మ్యాగీ మొత్తం కక్కురా. కక్కురా మా deevena చేసిన ఎమ్మ మీద కక్కు.
రాలేదే.
ఇంకా వంట చేయాలి ఇప్పుడు. దోశ పిండి ఆల్రెడీ గిన్నెలో గ్రైండర్లో వేసాను, వేసేసి వచ్చాను. టీ పెట్టాలి ఇంకా, ఈవినింగ్ అయింది. నువ్వు ట్యూషన్కి వెళ్ళి బాబు తొందరగా. 8 అయితే 8:30 అవుద్ది ఈరోజు.
పాప పాప లేట్ అవుతుంది.
Thank you so much అండి. బాయ్.
Bag bag.